కుక్కను బండతో కొట్టాలి, కుక్క తోకను లాగాలి, కుక్కను కట్టెతో పరిగెత్తించాలి, కుక్క పిల్లలను ఇంటికాడ తీసుకుపోయి పెంచుకోవాలి. ఇవేనా గుర్తుకొచ్చేటి? ఏం గుర్తుకొస్తుంది? జాగ్రత్తలు పాటించడం వల్ల ఏంటంటే మనం కుక్క కాటు నుంచి మనం సాధ్యమైనంత వరకు నివారణ జరగడానికి అవకాశం ఉంది. మీరు మరి, మీరు కూడా చిన్న పిల్లలు కాబట్టి జీవితంలో ఎక్కువ గుర్తుపెట్టుకుంటారు అంటారు. అర్థమైంది? కాబట్టి మీకు కూడా మీ హెచ్ఎం సార్ ఇంట్రెస్టెడ్ ఉన్నారు కాబట్టి వారి కోరుకునేది ఏంటంటే, సార్, మేము ఒక్కసారి మీకు మా దగ్గర ఉన్నటువంటి డంపింగ్ యార్డు చెత్తను డ్రైనేజ్లో వేయాలి. వేయాలా వద్దా? వేయాలా? డ్రైనేజ్లో వేయద్దు. ఎందుకంటే డ్రైనేజ్లో వేస్తే ఏమవుతుంది? డ్రైనేజ్ నీళ్ళు అనేవి పూర్తిగా బ్లాక్ అయిపోయి